Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే వచ్చిందండి. సో ఏంటి ఆ ప్రకటన క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో వరకు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. సో వీడియో అయితే లేట్ అయితే చేయదు, త్వరగా అయితే ఫినిష్ చేసుకుందాం. ముఖ్యంగా చూస్తే కనుక మనకి ఏపీలో వైసీపీ నేతలు తమతో బలవంతంగా రాజీనామా చేయించారంటూ మొరపెట్టుకుంటున్న వాలంటీర్లకు మంత్రి అచ్చెన్నాయుడు కీలక సూచన చేశారు. మీతో ఎవరైతే బలవంతంగా రాజీనామా చేయించారో వారిపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. అది అచ్చెన్నాయుడు అయినా సరే మీరు కంప్లైంట్ చేయండి, ఆ తర్వాత నన్ను కలవండి, ఆలోచిద్దాం అని ఆయన అన్నారు. అటు పలు నియోజకవర్గాల్లో వైసీపీ నేతలపై పోలీసులకు వాలంటీర్లు ఫిర్యాదులు చేస్తున్నారు. మరి చూశారు కదండి, ఇప్పటికే వాలంటీర్లు అయితే ఆల్రెడీ కొన్ని నియోజకవర్గాల్లో ఏంటంటే ఎవరైతే వారి చేత రాజీనామాలు చేయించారో వారిపైన అయితే ఫిర్యాదులు అయితే చేస్తున్నారండి స్థానిక పోలీస్ స్టేషన్లు అయితే. ఇక్కడ రీసెంట్గా మనకి మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఇదే తెలపడం జరిగింది. వారిపైన మీరు కంప్లైంట్లు అయితే చేయండి, ఎవరైనా సరే మీరు కంప్లైంట్ చేయండి అని చెప్పేసి అయితే వాలంటీర్లకి సూచించడం అయితే జరిగింది. ముఖ్యంగా 1,08,000 మంది అయితే వాలంటీర్లు రాజీనామా అయితే చేశారండి. వీరిలో కొంతమంది ఈసీ ఆంక్షల వల్ల సస్పెండ్ కూడా అయ్యారండి. సో వీళ్ళందరికీ సంబంధించి కూడా ఇక్కడ కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే సో ఇప్పటికే పలు వాలంటీర్లు ఎక్కడైతే అధికారులు ఉన్నారో ముఖ్యంగా లోకల్ ఎమ్మెల్యేల దగ్గరికి, అదేవిధంగా కార్పొరేషన్ మున్సిపల్ కార్యదర్శుల దగ్గర కావచ్చు అధికారులు ఉంటారు, వీరందరి దగ్గర కూడా లెటర్లు పట్టుకుంటూ అయితే వెళ్ళి వారైతే చెప్తున్నారు, మాకైతే ఇట్లాగా రాజీనామా కావాలని మేమైతే చేయలేదు, మా చేత చేయించారు ఎట్లాగని చెప్పేసి వాళ్ళైతే వాపోతున్నారు. సో అయితే ఇప్పటికే ప్రభుత్వం అయితే మనకి 2 లక్షల పైగా ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అయితే కొనసాగిస్తామని చెప్పేసి వాళ్ళందరికీ కూడా జీతం ఇస్తామనేది జూలై 1 నుంచి అయితే వాళ్ళందరూ కూడా మళ్ళీ వర్క్లోకి రాబోతున్నట్లు కూడా ఇప్పటికే స్పష్టత అయితే ఇచ్చిందండి. సో దీనివల్ల ఏంటంటే ఎవరైతే రాజీనామా చేసి ఉన్నారో వాలంటీర్లు అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ రావాలి అయితే చూస్తున్నారు. ఇక కొత్త వారు కూడా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వాలంటీర్లకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది ఏంటని చెప్పేసి. అయితే ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి అయితే మనకి త్వరలో అయితే తెలియనుందండి. సో మనకి కేబినెట్ భేటీ అయితే ఉంది, అందులో కూడా ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే రాజీనామాలు చేస్తున్నారో వాలంటీర్లు వాళ్ళని తీసుకోవాలా లేదంటే కొత్త వారిని తీసుకోవాలా, అదేవిధంగా దీనిపైన స్పష్టత అయితే రానుందండి. అప్పుడు దాకా వెయిట్ చేయాల్సిందే.